అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు etikoppaka,కొండపల్లి బొమ్మలు మన భారతదేశంలోనే కాక వివిధ దేశాల్లో వాటికి రావలసినంత పేరు రావడానికి ఎలా కష్టపడుతున్నారు, అలాగే మనం కూడా తెలుగు ప్రజలుగా మన వంతు కృషి మనం ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా జనసేన ఆవిర్భావానికి సంబంధించి సంతోష్ అనే ఒక వ్యక్తి ఒక etikoppaka బొమ్మను చేసి ఇవ్వడం జరిగింది. etikoppaka అనేది ఎలమంచిలి దగ్గర ఒక చిన్న గ్రామం. ఆ బొమ్మ చూసి పవన్ కళ్యాణ్ గారు షాక్ అయిపోయారు. నిజంగా ఇంత అద్భుతంగా, ఇంత లైవ్లీగా బొమ్మ మన జిల్లాల్లో చేస్తారా, మన ఆంధ్ర రాష్ట్రాల్లో చేస్తారా అని చెప్పి ఆయన దాని గురించి, వాళ్ళ కష్ట నష్టాల గురించి అప్పటి నుంచి తెలుసుకోవడం ప్రారంభించారు. ప్రధానంగా దానికి కావాల్సింది అంకుడు కర్ర. అంకుడు కర్ర అంటే అసలు ఇరగకుండా సాలిడ్గా ఉంటుంది. అందుకని చెప్పి ఆ కర్రను వాడుతుంటారు వంగకుండా అన్ని రకాలుగా. ఇది నాలుగు వందల ఏళ్ల నాటి కళ. అంటే అంత ఈజీగా మన తర్వాత తరాలకి మనము పంపిస్తే తప్పితే అంత ఈజీగా అందని కళ, నాలుగు వందల ఏళ్ల నాడు ఉన్న కళ. ఈరోజు ఇది దాదాపుగా అంతరించిపోయే పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ఆలోచన రాకముందు ఇంచుమించులో అంతమైపోయే పరిస్థితి ఉంది. అక్కడ బొమ్మలు చేసేవాళ్ళు వాళ్ళందరితో మాట్లాడితే వాళ్ళు ఇంకా వేరే వృత్తులు చూసుకుని వెళ్ళిపోవడం అన్నీ ప్రారంభించారు. ఎందుకంటే ప్లాస్టిక్ బొమ్మ ఈజీగా దొరుకుతున్న టైంలో ఈ బొమ్మను ఎవరు కొంటారు? కానీ ఆ బొమ్మ గొప్పతనం మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ ఈకో ఫ్రెండ్లీ బొమ్మ, ఆ కళ ఆ బొమ్మలో మనకి ఏ రేంజ్లో కనిపిస్తుంటుందంటే పవన్ కళ్యాణ్ గారి మాటల్లో అయితే ఒక పిహెచ్డి కనిపిస్తుంది ఆ బొమ్మలో. అంటే ఒక పిహెచ్డి చేసిన మనిషి ఎంత కష్టపడతాడు ఎన్ని సంవత్సరాలు, ఆ బొమ్మలో మనకు ఒక రీసెర్చ్ చేశారు, అందుకే ఈ బొమ్మ ఎంత అందంగా ఉంది, ఈ హనుమంతుడు ఎంత అందంగా ఉన్నాడు అని మనకు క్లియర్గా కనిపిస్తుంటుంది ఆ బొమ్మలో. అంత గొప్ప కళని ఆయన ఏం చేశారంటే అప్పటి నుండి తగు జాగ్రత్తలు తీసుకోవడం మొదలుపెట్టారు. దాంట్లో ఆయన ఎలక్షన్ రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో ఎలక్షన్లు తిరుగుతూ ఇచ్చిన హామీల్ని మెల్లమెల్లగా ఒక్కొక్క పని చేయడం స్టార్ట్ చేశారు. మొదటగా ఆయన అంకుడు చెట్లు వాటిని ఉపాధి హామీ పథకం కింద తీసుకురావడానికి తన ప్రయత్నం చేశారు.
ఆ తర్వాత వివిధ రకాల చెట్లు అవన్నీ నాటుకోవడానికి అందరికీ పర్మిషన్లు అవన్నీ ఇచ్చారు పంచాయతీరాజ్కి సంబంధించి. ఇక అటవీ శాఖ కూడా ఆయనదే కాబట్టి వాటిని విరివిగా దొరికేటట్టు, అంటే ముడి సరుకు అందరికీ దొరికేటట్టుగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది భారత ప్రభుత్వం దగ్గరికి తీసుకుని వెళ్ళడం. ఆ పని ఆయన ఎంత సక్సెస్ఫుల్గా చేశారంటే, ఒక నెల రోజుల క్రితం ఆయన అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, నెల రెండు నెలల క్రితం ఆయనకి etikoppaka బొమ్మను ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు అన్నీ ఇంటర్నెట్లో విపరీతంగా ప్రచారం అయ్యాయి. ఎందుకంటే అమిత్ షా గారు వాటిని చూసి అబ్బాయి ఎంత బాగున్నాయని ఆయన ఎక్స్ప్రెషన్స్తో అవన్నీ ఇంచుమించులో అందరూ చూడడం జరిగింది. అలా మెల్లగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళకి కావాల్సిన ముడి సరుకులు వాటికి సంబంధించి చేయాల్సినవి చేస్తూ, రిపబ్లిక్ డే పెరేడ్లో etikoppaka బొమ్మల్ని ప్రదర్శన పెట్టడం జరిగింది. దానికి మూడో ప్రైజ్ ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగింది. ముప్పై ఏళ్ళ తర్వాత, ముప్పై ఏళ్ళ ముందు ఎప్పుడో వచ్చిన ప్రైజ్ మరలా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ప్రైజ్ రావడం జరిగింది. అది etikoppaka బొమ్మలకు సంబంధించి. ఇలా పవన్ కళ్యాణ్ గారు తన వంతు కృషి తను చేస్తూ వాళ్ళకి ఒక రకమైన భరోసా ఇస్తూ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్లారు. ఇక రైల్వే స్టేషన్లో వాటిలో కూడా etikoppaka బొమ్మలు పెట్టుకోవడానికి భారత ప్రభుత్వం సుముఖంగానే ఉంది. విశాఖపట్నంలో ఆల్రెడీ ట్రైల్ స్టేషన్లు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మిగతా స్టేషన్లు కూడా వాటిని పెట్టడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో వీటిని గ్రామ పంచాయతీలు వాటిలో కూడా బొమ్మలు విరివిగా అమ్మడం లాంటివి చేయడం జరిగితే మన etikoppaka, కొండపల్లి ఈ బొమ్మల్ని మనం లోకల్లో గ్రామ పంచాయతీలు వెళ్ళి కొనుక్కోవచ్చు. అది ఎంత బాగుంటుంది. ఎందుకంటే అన్ని రకాల స్టోర్లతో పాటు ఇవి కూడా దొరికితే అవే కొనుక్కుంటారు అందరూ వెళ్ళి. ప్లాస్టిక్ బొమ్మలు కొనాల్సిన అవసరం ఏంది? ఆ బొమ్మలు అందుబాటుకి ఆయన తీసుకొస్తే అంతకన్నా కావాల్సిందే ఉంది. అయితే ప్రజలుగా మనం చేయాల్సింది ఏంటి? మనం ఖచ్చితంగా మనందరం కూడా అంతటి అద్భుతమైన కళని అంతరించిపోకుండా చూడాలి. అది గొల్లపల్లి వీణ అవ్వచ్చు బొబ్బిలి దగ్గర, లేదా మన ఈ బొమ్మలు కొండపల్లి etikoppaka బొమ్మలు అవ్వచ్చు. ఒక్కసారి మన ఇళ్ళల్లో మనం ఒక బొమ్మల కొలువు లాంటి దాన్ని ఈ బొమ్మలతో తయారు చేసుకొని చూస్తే అదొక అద్భుతం. అది నిజంగా చూస్తూ మనం మన పిల్లలు అందరూ మురిసిపోయే రోజు ఖచ్చితంగా వస్తుంది. అందుకని పవన్ కళ్యాణ్ గారి పని ఆయన చేస్తున్నారు, మన వంతు పని మనం కూడా చేసి ఇలాంటి కళావృత్తుల్ని ఇంకాస్త మనం ప్రోత్సహిస్తూ ఉండాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.